Pura Local న్యూస్కి స్వాగతం. ఉత్తర తెలంగాణలోని ప్రముఖ విద్యా కేంద్రమైన జ్యోతిష్మతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ తన వార్షిక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉత్సవ్ 2025 పేరిట 19 ఏప్రిల్ 2025న కరీంనగర్లోని తన క్యాంపస్లో అత్యంత ఉత్సాహంగా, వైభవంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కరీంనగర్ జిల్లా అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్తో పాటు వి కామాక్షి ప్రసాద్, డైరెక్టర్.రీసెర్చ్ & డెవలప్‌మెంట్ JNTU Hyderabad ముఖ్య అతిథిగా హాజరై తమ ప్రసంగాన్ని విద్యార్థులకు సూచించారు. ప్రఫుల్ దేశాయ్ మాట్లాడుతూ తన ప్రధాన ప్రసంగంలో సంపూర్ణ విద్య యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. కేవలం ఇంజనీర్లు మరియు వృత్తి నిపుణులచే కాకుండా భావి బాధ్యత గల పౌరులను తీర్చిదిద్దడంలో సంస్థ చేస్తున్న కృషిని కొనియాడారు. విద్య మరియు పరిశోధనలు రెండింటిలోనూ జ్యోతిష్మతి సాధించిన స్థిరమైన పురోగతి సంస్థ యొక్క సన్నిహిత విద్యావేత్త ప్రొఫెసర్ కామాక్షి ప్రసాద్ ప్రశంసించారు. జాతీయ విద్యా ప్రాధాన్యతలకు అనుగుణంగా మరియు పరిశోధన ఆధారిత అభ్యసన సంస్కృతిని పెంపొందించడంలో సంస్థ యొక్క ప్రయత్నాలను ఆయన అభినందించారు. విద్యార్థులు నిరంతర విద్యాభ్యాసనను కొనసాగిస్తూ నూతన సాంకేతిక ఒరవడికలను పుణికి తెచ్చుకొని తమ లక్ష్యాలను సాధించాలని అభివర్ణించారు. సెక్రటరీ&కరస్పాండెంట్ శ్రీ జె. సుమిత్ సాయి కార్యక్రమానికి తమ అభినందనలు తెలియజేశారు. కళాశాల చైర్మన్ జువాడి సాగర్ రావు అధ్యక్షత వహించి సంస్థ యొక్క భవిష్యత్తు పట్ల తన దృక్పథాన్ని పంచుకున్నారు. అకాడమిక్ నాణ్యత, మౌలిక సదుపాయాలను నిరంతరం మెరుగుపరచడానికి యాజమాన్యం యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉత్సవ్ 2025 కేవలం విజయాల వేడుక మాత్రమే కాదని, జ్యోతిష్మతి విద్యార్థి సంఘాన్ని నిర్వహించే ప్రతిభ అని, ఐక్యత మరియు ఆత్మ యొక్క శక్తివంతమైన ప్రదర్శన అని తెలిపారు. సంగీతం, నృత్యం ద్వారా తమ విద్యార్థులు కళా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ
Not to encourage you to bunk the class, because I got placed in the sixth sem only. Sixth sem and before the seventh sem of the engineering, I got placed. And in our college, there is one rule that once you got placed in one good company, then you will not attend any interview. So after 1 year, what should I do? But I utilize that time, I will tell how. So now you have this path. You can choose a wrong way, but that will give an short-term pleasure or happiness to you. One is a good one. Already said, you have to read a lot, you have to sacrifice a lot, then you have to build your career, you have to 4 years, you have to study, or some projects you have to do, some exhibition you have to attend. And after everything, then you have to do some aptitude, because nowadays all the companies we have recruited, they are conducting aptitude test also, which is not in the syllabus of your engineering. So all these things you have to learn. Then only you will get placed in some company or you will get the some.